నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు టిడిపి యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. క్యాన్సర్తో పాటు అరవై ప్రాణాంతక వ్యాధులకు సంబంధించి ఉచితంగా వైద్య పరీక్షలతో పాటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా rural M L A Kotamreddy Sridhar Reddy, T D P రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొని నారా లోకేష్ ఆరోగ్య రక్ష లోగోను ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. ఒక మంచి కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో మీ ద్వారా మీరు కూడా దీంట్లో పాలు పంచుకున్నందుకు, మీ ద్వారా దీన్ని ప్రజలకు చేరువవుతున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి, ఆయన చేసే కార్యక్రమాల గురించి, ఆయన ప్రజలకు సంబంధించి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎవరైనా ఆయన సంప్రదించినా ఆయన ఎప్పుడు ముందుండి ఎన్నో కార్యక్రమాలు, ప్రజారక్షణగా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టారు. నెల్లూరు రూరల్లో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన మనసులో నుంచి వచ్చిన ఒక మానసిక పుత్ర ఒక మానస పుత్రిక లాంటి ఒక మంచి ఆలోచన నారా లోకేష్ ఆరోగ్య రక్ష. ఈ కార్యక్రమం పేరు నారా లోకేష్ ఆరోగ్య రక్ష. దీనికి పూర్తిగా కర్త, క్రియ, కర్మ మొత్తం మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన మధ్యలో ఆయన మధ్యలో మెలిగిన ఒక మంచి ఆలోచనకి కార్యరూపం దాల్చాలని ఈరోజు ఈరోజు మేము నిశ్చయించాం. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కువ మంది పేద మరియు మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలు ఎక్కువగా నివసిస్తుంటారు. డబ్బులు ఉండేవాళ్ళు, ఉన్నత స్థానానికి చెందిన వాళ్ళు ఎంత ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత ఖర్చైనా చేసి చెన్నై, బెంగళూరు, నెల్లూరు ఎక్కడైనా ఎక్కడైనా వెళ్ళి చూపించుకోగలరు. కానీ పేద ప్రజలు, దిగువ ఇంకా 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 కింద స్థాయి ప్రజలు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఆరోగ్య సమస్య వస్తే కూడా అసలు దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, చిన్న జ్వరం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలా, రెండు రోజులు రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, అసలు ఎంత అవగాహన ఉండదు. అవగాహన ఉన్నా కూడా మూడు రోజులు మనం మూడు రోజులు మనం మనం జ్వరం వచ్చిందని ఇంట్లో పడుకుంటే మూడు రోజులు మనం పనికి పోకపోతే మన ఉపాధి, మన కుటుంబం మన కుటుంబం ఎలా జరగదని ఆలోచించి రెండు రూపాయలు మాత్ర కొనుక్కొని వేసుకొని మళ్ళీ వాళ్ళు పనికి వెళ్తుంటారు. దానివల్ల మూడో రోజు రోగం ముదిరి ఆరోగ్యం ఆరోగ్యం పాడై క్షీణించి ఎంతోమంది జబ్బులు బారిన పడి మరణించి వారి కుటుంబాలు పూర్తిగా జీవనోపాధి కోల్పోయే పరిస్థితి. ఇలాంటివన్నీ పూర్తిగా అరికట్టలేని పరిస్థితుల్లో ఏదో ఎంతో ఒక విధంగా ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి, అసలు ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా నెలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, పూర్తిగా పరీక్షలు, అన్ని రకాల పరీక్షలు, అందుబాటులో ఉన్న పరీక్షలన్నీ చేయించుకోవాలి. ముఖ్యంగా ప్రాణాంతకమైన వ్యాధులు, ముఖ్యమైన వ్యాధులు ఒక నాలుగైదు వ్యాధులకు కనీసం సంవత్సరానికి ఒకసారన్నా చెకప్ చేయించుకొని ఆరోగ్య బాధిన మన ప్రాణ ప్రాణాలు ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడే విధంగా ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి వార్డు, ప్రతి వార్డులో ఉన్న కాలనీల్లో ఒకసారి ఒక మంచి మల్టీ స్పెషాలిటీ కార్పొరేట్ హాస్పిటల్ ఒకరోజు మీ గ్రామానికో, ఒకరోజు మీ కార్యక్రమం, ఒకరోజు మీ వార్డుకో, ఒకరోజు మీ మీ కాలనీకో వస్తే ఎలా ఉంటుందో మేము చేసి చూపించబోతున్నాం. ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకరోజు పూర్తిగా మీ గ్రామంలో ఉంటే మీరు ఏమేమి టెస్టులు ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు వెళ్ళి చేయించుకుంటారో, ఒక మీరు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే ఎనిమిది వందలు ఓపీ చెల్లించి వెయ్యి రూపాయలు ఎక్స్రే తీపిచ్చి ఇంతకన్నా ఇంకొక పదివేలు ఐదు వేలు స్కాన్కి చేయి కట్టి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలి. అదే డాక్టరు ఉచితంగా మీ గ్రామానికో, మీ వార్డుకో, మీ కాలనీకో వచ్చి చూస్తే అది ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనని ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మొదట కొన్ని గ్రామాలు, కొన్ని వార్డులు నిర్ణయించుకొని స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమంలో పూర్తిగా రక్త పరీక్షలు ఇప్పటి వరకు నెల్లూరులో అందరూ చేయలేరు, కొంతమంది చేసి ఉండొచ్చు. అందరూ చేయలేని విధంగా మొట్టమొదటిసారి cancer screening centres, cancer cancer వ్యాధి ప్రాణాంతకం, ప్రమాదకరం. అటువంటి క్యాన్సర్ వ్యాధి ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లోనో మనిషికి అంతుపట్టదు, అసలు గుర్తు అది బయటికి పడదు. బాగా ముదిరి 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 మూడో స్టేజ్లోనో నాలుగో స్టేజ్లో మనిషికి జ్వరం రూపంలో బయటపడుతుంది. అలాంటిది క్యాన్సర్ని మొదటి మొదటి స్టేజ్లోనే కనుగొనే ప్రక్రియ, అది ఉచితంగా. దాన్ని కనుక్కోవడమే కాదు, పొరపాటున క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయితే ఇమ్మీడియట్గా దానికి కావే ట్రీట్మెంటు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, కొంతమంది స్నేహితుల ద్వారా, స్వచ్ఛంద సంస్థల ద్వారా దానికి కావాల్సిన కంప్లీట్ ట్రీట్మెంట్ చేసి దానికి నయమయ్యే విధంగా మొదటి స్టేజ్ రెండు స్టేజ్లో క్యాన్సర్ని కనుక్కోవడం, కనుక్కున్న తర్వాత దానికి నయం ఈ రోజున్న టెక్నాలజీ ప్రకారం దాన్ని నయం చేయగలం. సో అందువల్ల అటువంటి క్యాన్సర్ మహమ్మారిని కూడా కనుక్కునే విధంగా ఒక మంచి కార్యక్రమం శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో మొదలు పెట్టబోతున్నాం. ఒక క్యాన్సర్తోనే కాకుండా ఎన్నో గుండె జబ్బులు, ఎన్నో ఇప్పుడు ఆర్థో, నరాల బలహీనత, న్యూరాలజీ వంటివెన్నో ఒక మనిషి ఆరోగ్యంగా బాగాలేకపోతే మంచాన పడే ఎన్నో వ్యాధులకి ఈ ఈ కార్యక్రమం ద్వారా ఉచితంగా పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారించి, ఒకవేళ ఎమర్జెన్సీ అక్కడే అక్కడికక్కడికే వ్యాధి మనం ట్రీట్మెంట్లోకి తీసుకెళ్లాల్సి వస్తే అక్కడ అక్కడే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి ఇమీడియట్గా అక్కడి నుంచి ఒక మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే పద్ధతి. లేదు వ్యాధి నిర్ధారణ అవడానికి కూడా ఇంకా పరీక్షలు చేయాలి, మనం అక్కడికి అక్కడ పెట్టే హెల్త్ క్యాంపులో అన్ని పరీక్షలు తీసుకెళ్ళడం కూడా కష్టం అనుకున్నప్పుడు ఒక టోకెన్ సిస్టమ్ పెట్టి పక్క రోజు ఉదయం ఆ టోకెన్ తీసుకొని హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా, పూర్తిగా ఉచితంగా ఆ పరీక్షలు మొత్తం చేసి దాన్ని నిర్ధారించుకొని దానికి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసే చేసే పద్ధతి. దీనికి అయ్యే ఖర్చు పూర్తిగా ఈరోజు ఆరోగ్యశ్రీలో మ్యాక్సిమం అన్నీ కవర్ అవుతున్నాయి. ఆరోగ్యశ్రీలో కవర్ కాని పరీక్షలకి, ఆరోగ్యశ్రీలో కవర్ కాని జబ్బులకి మా స్నేహితుల ద్వారా, కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము బాధ్యత తీసుకొని ఏదో ట్రీట్మెంట్ చేసాం, బ్లడ్ టెస్ట్ వచ్చింది రిపోర్ట్ కాదు, పూర్తిగా మాకు మేమే ఈరోజు మాకు వచ్చే రిపోర్ట్స్లో ఎన్ని రోగాలు నిర్ధారణ అవుతున్నాయి ఆ లిస్టు తీసుకొని మేమే వాళ్ళని కన్సల్ట్ అయ్యి మా ద్వారానే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి మా మేమే దగ్గరుండి మొత్తం ట్రీట్మెంట్ చేసి వాళ్ళని బాగు చేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ గ్రామాల్లో వదిలిపెట్టే ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారి పేరు ఎందుకు పెట్టామంటే, నారా లోకేష్ గారు is a proven leader. కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి అధికారంలోకి రావడానికి ఒక ముఖ్య పాత్ర పోషించాడు. ఆయన మాతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతో డిస్కస్ చేసినప్పుడు కానీ, మేము అంత ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ ఆయన ముఖ్యంగా చెప్పేది ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళాలంటే ఒకటే మార్గం, సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళండి. సో దానికి ఏం చేయాలో అన్ని రకాలుగా మీరు కార్యకర్తలు ముందుండండి. అందువల్ల ఎమ్మెల్యే గారు ఆలోచన ఏంటంటే ఖచ్చితంగా దీని ఇంత మంచి కార్యక్రమానికి నిత్యం ప్రజల్లో ఉండే కార్యక్రమం ఇది ఒక నెలలోనో ఒక రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో కంప్లీట్ నియోజకవర్గం అంతా చేయాలనుకుంటున్నాం. అంటే ఇది కొన్ని సంవత్సరాల పాటు ప్రతి ప్రతి కొన్ని సంవత్సరాల పాటు నిరంతరంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి దీనికి ఒక మంచి వ్యక్తి పేరు ఉండాలని, అందువల్ల దీన్ని శ్రీ నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష దీని పేరుతో ఆ పేరుతో దీన్ని దీంట్లో ప్రజలతో ప్రజల దగ్గరికి వెళ్ళే ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా మెడికవర్ వారు ఫస్ట్ క్యాంపుకు ముందుకు వచ్చారు. ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆదివారం దేవరపాలెంలో మెడికవర్ సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు ఈసీజీ, I, dental ఒక దాదాపు ఒక ముప్పై నుంచి నలభై నలభై ప్రాణాంతక వ్యాధుల్ని కనుగొనే విధంగా రక్త పరీక్షలు మరియు హెల్త్ చెకప్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు విన్నవించేది ఏంటంటే, మీ ఇంటి దగ్గరికి, మీ గ్రామానికి, మీ డివిజన్కి ఒక కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మీ గ్రామానికి, మీ డివిజన్కి, మీ కాలనీకి వచ్చినప్పుడు అన్నీ పక్కన పెట్టి ఆ రోజు కొంచెం టైం తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకునే విధంగా మీరు చర్యలు తీసుకొని మా క్యాంపులో పాల్గొని మిమ్మల్ని మీరు కాపాడుకొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం కోరుకుంటున్నాం.